అందరికీ నమస్కారం. నేను మీ BC REDDY. దాదాపుగా నా రెండు ఛానల్స్ కలిపి, అటు బీసీఆర్ టాక్స్ అయితేమి, BC REDDY VLOGS అయితేమి, నా రెండు ఛానల్స్లో కలిపి 500 వీడియోస్ చేసి ఉంటాను. ఈ 500 వీడియోస్లో ఒక్కటంటే ఒక్క విషయం అయినా కానీ నేను చెప్పింది కానీ జరగకుండా ఉండి ఉంటే అన్సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఇమ్మీడియట్గా నా ఛానల్స్ డిలీట్ చేసేస్తాను. ఇక మీదట ఎక్కడ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నేను కనపడను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను చెప్పేది నగ్న సత్యం జరిగి తీరుతుంది. నా మీద లీగల్ కేసులు పెట్టుకోండి, అరెస్ట్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి, నేను భయపడే ప్రసక్తే లేదు. నేను ఏది చెప్పినా ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని నేను ఎందుకు చెప్తానంటే, నేనేమి జాతకాలు చెప్పుకునేవాడు కాదు. మీరు పొలిటికల్ సైన్స్ సబ్జెక్టు చదివి ఉంటారు, క్రిమినల్ సైకాలజీని చదివి ఉంటారు. నేను 10-15 ఏళ్ళుగా నేను చేసిన పని ఏంటంటే పొలిటికల్ సైన్స్ని క్రిమినల్ సైకాలజీతో కంపేర్ చేసుకున్నాను. నేను రాజకీయాల్లోకి ఎప్పుడైతే క్రిమినల్స్ అడుగు పెడుతున్నారో వీళ్ళ యాక్టివిటీ ఎలా ఉంటుంది, ప్రజలు వీళ్ళని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, ఒకవేళ ప్రజలు రిసీవ్ చేసుకోకపోతే వీళ్ళు ఏ విధమైనటువంటి పన్నాగాలతో ప్రజల్లోకి వెళ్ళి విజయం సాధిస్తారు అనే దాని మీద దాదాపుగా 10-15 ఏళ్ళు నేను ఒక రీసెర్చే చేశాను. ఈరోజు నేను ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒక 4 రోజుల క్రితం vijayasaireddy గారు chandrababunaidu గారిని ఉద్దేశించి, అప్పటి వరకు బతికుంటే 2029 వరకు chandrababunaidu గారు బతికుంటే అరెస్టు చేసి బొక్కలో వేస్తాం, pavankalyan గారు చాలా గొప్ప నాయకుడు, అది జరిగింది. దాని తర్వాత చాలామంది ట్రోల్ చేశారు vijayasaireddyని, నువ్వు నీచుడు రా, నికృష్టుడు, నువ్వు ఒక అమ్మ అబ్బకు పుట్టినోడివి కాదు, నువ్వు కడుపు కూడి తినట్లేదు, నువ్వు దుర్మార్గుడివి, నీ బతుకు ఒక బతుకేనా అని చాలామంది ట్రోల్ చేశారు. అంతటితో క్లోజ్ అయిపోయింది. నిన్నటికి నిన్న pavankalyan గారి ఫేస్కి బెదిరింపు కాల్స్ వచ్చాయి. నిన్ను చంపేస్తామని చెప్పి నానా బూతులు తిడుతూ బెదిరింపు కాల్స్ చేశారు. వాడిని కూడా పట్టుకున్నారు. ఇక్కడే నాకు అనుమానం వస్తుంది, ఈ ముగ్గురులో pavankalyan గారిని కానివ్వండి, chandrababunaidu గారిని, naralokesh గారిని, ఈ ముగ్గురులో ఎవరినో ఒకరిని ఈ ysrcp వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇలా ముగ్గురులో ఎవరికో ఒకరికి ప్రాణముప్పు ఉన్నది. దయచేసి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాల్సిందే. నేను ఎందుకింత గంటా పదంగా చెప్తున్నానంటే క్రిమినల్ సైకాలజీ. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి డ్రామా చేయించుకున్నాడు, ఆయనే దాడి చేయించుకున్నాడు. ప్రజల అటెన్షన్ మొత్తం ఎటు వెళ్ళిపోయిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ లేదు, ఆయన మీద ఏ క్షణమైనా దాడి జరగవచ్చు. అందులో వాస్తవం ఉన్నా అవాస్తవం ఉన్నా ప్రజలైతే ఆ రోజు ఆలోచించారు, ఈయన మీద దాడి చేశారు అంటే ఏదో ఉంది, ఈయన మీద కక్ష జరుగుతుంది అని చెప్పి ప్రజల అటెన్షన్ మొత్తం ఆయన మీద వెళ్ళిపోయింది. అసలు ఎవరికి వివేకానంద రెడ్డి గారు అసలు గుర్తులేదు, వాళ్ళ చిన్నాయనని తెలుసు, అసలు ఆయన ఏం చేస్తున్నాడో, పార్టీలో ఆయన పాత్ర ఏందో అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎవరికీ తెలియదు. అంతలోనే బ్లాస్టింగ్ ఆయన వేసేసారు వీళ్ళే. ఆయన వేసేసి chandrababunaidu గారిని ఎత్తిన వేసేసారు. ఇది క్రిమినల్ సైకాలజీ అంటే. ప్రజల ఆలోచన మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేసేసి అక్కడ వాళ్ళ చిన్న ఆయన లేపేశారు. ఈరోజు నాకు వస్తున్నటువంటి అనుమానం ఏంటంటే, క్రిమినల్స్ వాళ్ళ యాక్టివిటీ ఎలా ఉంటుందంటే, ముందు కూడా రెండు హింట్లు వదులుతారు, చేసేటప్పుడు హింట్లు ఉంటాయి, చేసిన తర్వాత కూడా హింట్లు ఉంటాయి, కానీ అవి మామూలుగా మనకు అర్థం కావు. ఈరోజు vijayasaireddy ఆ మాట అంటున్నాడంటే నువ్వు అప్పటి వరకు బతికుంటే అని మనం సహజంగా అనం. ఇప్పుడు విజయసాయిరెడ్డిని ఉద్దేశించి మనం అనం, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మనం అనం, ఎవరిని ఉద్దేశించి కూడా నువ్వు అప్పటిదాకా బతికుంటే అని ఎవరు అనరు. ఏదైనా రాజకీయ పోరాటమో రాజకీయ విమర్శలు ఉంటే వ్యక్తిగతంగా ఉన్నా కానీ చేస్తాం, కానీ నువ్వు బతికుంటే అనే మాట vijayasaireddy వాడాడంటే కొంత ఇన్ఫర్మేషన్ అనేది vijayasaireddy దగ్గర ఉంది. ఎందుకంటే ఆ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తి ఆయనే. వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు మొట్టమొదటిగా ఆయన చెప్పింది గుండెపోటు అని చెప్పింది ఆయనే మీడియా మీదకి వచ్చి. ఈరోజు కూడా మొట్టమొదటిగా vijayasaireddy గారు ఆ మాట మాట్లాడుతున్నాడంటే నాకు ఇక్కడి నుంచే అనుమానం మొదలైందండి. ఇప్పుడు ఎవరైతే chandrababunaidu గారు బాంబ్ బ్లాస్ట్ అలిపిరి దగ్గర ఆ నేరస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోటరీలో ఉన్నారు. మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే, అలా జరిగితే ఏమవుతుందండి, సింపతి వస్తుంది కదా, ఎందుకు దాడి చేస్తారు వీళ్ళ మీద? pavankalyan గారిని కానివ్వండి, లోకేష్ గారిని కానివ్వండి, chandrababunaidu గారిని కానివ్వండి, వీళ్ళ ముగ్గురు మీద ఎందుకు దాడి చేస్తారు అని అంటే వాళ్ళకి కావాల్సింది అదే, రాష్ట్రం అల్లకల్లోలం కావాలి. వాళ్ళు ఎలాగూ అధికారంలోకి రారు, అది వాళ్ళకి తెలుసు. తల కింద పెట్టి తపస్సు చేసినా కానీ వాళ్ళు అధికారంలోకి రారు. ఇప్పుడు ఏదైనా జరిగిపోవాలి. ఇక్కడ రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయి భయభ్రాంతులకు గురైపోతే, ఇక్కడ పాలనా యంత్రాంగం మొత్తం అస్తవ్యస్తం అయిపోతే 10 లక్షల కోట్ల అవినీతి నుంచి వాళ్ళు బయటపడతారు. అందుకోసంగానే ఈ ముగ్గురులో ఎవరో ఒకరి మీద దాడి చేసేదానికి అవకాశం ఉంది. వాళ్ళు దేనికైనా తెగిస్తారు. దయచేసి చెప్తున్నాను, ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా, ఎవరు గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తౌడుకున్నా నాకు సంబంధం లేదండి. ప్రభుత్వం ఇమ్మీడియట్గా vijayasaireddy ని అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించాలి. నార్కో అనాలిసిస్, లై డిటెక్టరు, ఈ పరీక్షలన్నీ అతని మీద చేసి ఎందుకు మాట్లాడావు, chandrababunaidu గారి మీద ఎందుకు మాట్లాడావు? అక్కడ సాఫ్ట్ కార్నర్ ఇంకొక మాట అన్నాడు ఆయన, pavankalyan గారు చాలా గొప్ప అడ్మినిస్ట్రేటర్ అని. తెల్లారితో pavankalyan గారికే బెదిరింపు కాల్స్ వచ్చాయి. అంటే వీళ్ళు ఏదో పెద్ద డ్రామా. రేపు డిసెంబర్ 13 నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారు. అంటే ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు పోరాటాలు చేస్తున్నట్టుగా ప్రజల్ని మభ్య పెడతారు. ఇక్కడ ఏవైనా చేసేదానికి అవకాశం ఉంది. ఇది పరిమితంగా మాట్లాడే ప్లాట్ఫామ్ కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. దయచేసి ఇమ్మీడియట్గా ఏదో కామెడీగానో లేకపోతే ఏదో చెప్తారో అచ్చికిబుచ్చి కాటర్లాగానో తీసుకోవద్దండి, దయచేసి చెప్తున్నాను. పరిటాల రవి గారిని హత్య చేసి ఏదైతే హంతకుడు ఉన్నాడో వాణ్ణే జైల్లో లేపేసినటువంటి చరిత్ర ysrcpది, ఆ వైఎస్ఆర్ కుటుంబానిది. కాబట్టి ఈరోజు మాలాంటి సామాన్యులకి ఇంత అనుమానం వస్తుందంటే ఏదో ఒక లీడ్ దొరకద్ది. vijayasaireddy గారిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయండి, ఆయన నుంచి విషయాన్ని రాబట్టండి. ఎవరు కుట్రదారులు, ఏ విధంగా పన్నాగం పన్నుతున్నారు. చాలా భయానకమైన వాతావరణం, చాలా భయానకమైనటువంటి సంఘటనల్ని భవిష్యత్తులో ఎదుర్కోబోతున్నాము. వాళ్ళకి అధికారం కాదు. మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఈ రాష్ట్ర పరిపాలన అస్తవ్యస్తం అయిపోవాలి. వాళ్ళు అనేక రకాలుగా ప్రయత్నాలు చేశారు, కూటమిలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నించారు, కానీ అది సఫలం కాదు. ఒకవేళ కూటమిలో చిచ్చు పెట్టినా తెలుగుదేశం పార్టీకి పూర్తి మెజారిటీ ఉంది. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి అవినీతి కేసుల నుంచి బయటపడాలి అంటే ఈ ప్రభుత్వంలో ఉండేటటువంటి కీలక పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకరిని ఇద్దరిని వాళ్ళు పొట్టన పెట్టుకోవాలి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి vijayasaireddy గారిని అదుపులోకి తీసుకుని విచారిస్తారని అయితే నేను అనుకుంటున్నాను. లేదు అదంతా అచ్చిపుచ్చులాట మేము ఆడుకుంటామంటే మీరు ఆడుకోండి. రాష్ట్ర భవిష్యత్తే సర్వనాశనం అయిపోద్ది. క్రిమినల్స్ మళ్ళీ ఈ రాజ్యాన్ని ఏలే అవకాశం ఉంది. ఇది బాధ్యతగా తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.